హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మా అమ్మాయిది పుట్టినరోజు అండి. పుట్టినరోజు వచ్చేసి మార్చి 20వ తారీఖున, 20వ తారీఖున పుట్టినరోజు అండి. అయితే వీడియో షేర్ చేస్తానికి నాకు కుదరలేదు, పని వల్ల కొంచెం కుదరలేదండి. అందుకని ఈ వీడియో ఇప్పుడు అనేది షేర్ చేస్తున్నాను. అయితే మా అమ్మాయికి కొత్త డ్రెస్ అయితే చేతులు అయితే వేస్తున్నానండి. చేతులు వేస్తా మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పి ఇక్కడ చేతులు అయ్యి ఫిట్టింగు అంతా చేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ ఒక విషయం అండి. మనకి ఇప్పుడు రెడీమేడ్ డ్రెస్సులు వస్తున్నాయి కదా, రెడీమేడ్ డ్రెస్సులు కొన్ని కొన్ని అయితే సెట్ కావట్లేదు, కొన్ని కొన్ని అయితే సెట్ అయితే లేదండి, కొన్ని కొన్ని సెట్ కావట్లేదు. ఎందుకనంటే పొడవు వచ్చేసరికి కొన్ని కొన్ని సెట్ కావట్లేదండి. ఇక అదండి, ఇప్పుడు మా అమ్మాయి ఇప్పుడు నేను బ్లౌజ్, సారీ అండి, బ్లౌజ్ అని చెబుతున్నాను. మా అమ్మాయి ఇప్పుడు డ్రెస్ ఉంది కదా, ఆ డ్రెస్ కొంచెం పొడవు అయింది. పొడవు అయ్యేసరికి దాన్ని ఎలా చేయాలో అర్థం కాలేదు. పొడుగు అయ్యేసరికి సరేనని చెప్పి అంటే కింద స్టప్పులు స్టప్పులుగా కుచ్చులుగా ఇచ్చారండి ఈ డ్రెస్సు. ఇక నేనేం చేశానంటే పై స్టెప్ దగ్గర కొంచెం ఒక ఇంచంతా మడత పెట్టుకుని అంటే కుట్టు అయితే వేసేసాను. కుట్టేసేస్తే అప్పుడు పొడవు సరిపోయిందండి. ఇంచు అనేది మడతేసి కుట్టాను కదా, అది అనేది లోపల పాటలో కుట్టేసాను అనమాట. అప్పుడు పైకి కనిపించదు కదా, అందుకని చెప్పి లోపల పాటలో ఎలా చేయాలా ఎలా చేయాలా అని ఆలోచించాను. ఎందుకంటే పిల్లలు స్కూల్లో అటు ఇటు నడిచేటప్పుడు పడిపోతారు కాబట్టి అంత పొడుగు వేసుకుంటే ఇంటికాడ అంటే ఇబ్బంది ఉండదండి, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది కదా. అందుకని చెప్పి నేను ఒక ఇంచు మందం పైన ఇక నేనైతే వేసాను. అదైతే చూపించలేదులేండి. ఇక నేను వేసి మా అమ్మాయికి ఎట్లా అట్లా డ్రెస్ అయితే సెట్ చేశానండి. నేను సెట్ కాదేమో అనుకున్నాను, డ్రెస్ అయితే ఎలాగ సెట్ అయితే చేశాను. సెట్ చేసి ఇక్కడ మీకు చూపెడుతున్నాను చూడండి, అదిగోండి డ్రెస్ అయితే కుట్లన్నీ వేసేసాను. కుట్లు వేసేసి ఆ ఫిట్టింగ్ కానీ మొత్తం చేసేసానండి. చక్కగా సరిపోయింది. అమ్మాయి ఆ డ్రెస్ ఉంది కదా, ఆ డ్రెస్ బట్టి ఫిట్టింగ్ అయితే చేసేసి సైడ్ అటు ఇటు కుట్లు వేసేసాను. డ్రెస్ వచ్చేసి అదండి, మా అమ్మాయికి పుట్టినరోజుకి డ్రెస్ అయితే అది. ఇక ఆ డ్రెస్ అది కుట్టే అంటే చేతులు కుట్లు అవన్నీ సైడ్లో అన్నీ వేసేసినాక ఇక డ్రెస్ పక్కన పెట్టేసి ఇక మా అమ్మాయికి పూలన్నీ కోసానండి. ఇవి వచ్చేసి ఇంట్లో కొన్ని, మా తోటికోడళ్ళ దగ్గర కొన్ని తీసుకొచ్చాను పూలైతే. మా తోటికోడళ్ళ ఇంటికాడ కూడా ఉండయండి చెట్లు. ఇక అమ్మాయిది పుట్టినరోజు కదా అని చెప్పి వెళ్ళి ఇక తీసుకొచ్చాను. ఇక్కడ మన ఇంటికాడ ఏమో కొన్ని కొన్ని ఉండయి, మా తోటికోడళ్ళ ఇంటికాడ కొన్ని. కాగడ మల్లెలు వచ్చేసి మాకు పాలు పోసేటోళ్ళ దగ్గర వాళ్ళు చెట్టుకుంటే వాళ్ళు ఇచ్చారండి, అవి కొన్ని. ఇక మొత్తం కలిపి కనకాంబరాలు అవి కలిపి మొత్తం మాలైతే కడుతున్నాను. ఈ మల్లెపూలు కానీ కనకాంబరాలు కానీ చాలా బాగుంటాయి కదండి. ఇప్పుడు నేను కట్టే కాగడ మల్లెపూలను కనకాంబరాలు ఏవైనా వైట్ కలిపితే చాలా చాలా అందంగా ఉంటుంది మాల అయితే. బాగుంటుందా కాదండి, నిజమా కాదా చెప్పండి. నాకైతే అంతే అనిపించిద్ది, మరి నాకే అనిపించిద్దా అందరికి అలా అనిపించిద్దో తెలియదు కానీ నాకైతే అలానే అనిపించిద్ది. కనకాంబరాలు కానీ మల్లెపూలు కానీ, కనకాంబరాలు మళ్ళీ కాగడ మల్లెపూలు కానీ చాలా అందంగా ఉంటాయండి మాల అయితే. ఎందుకో తెలీదు అటు అంటే అవి తెల్లగా ఉంటాయి కదా, వాటి మధ్యలో కనకాంబరాలు అయితే అంత అందం వచ్చిద్దని నేను అనుకుంటున్నాను. ఇక అదండి, ఇక నేనైతే ఇక్కడ పూలు అయితే మాల అయితే కడుతున్నాను. పూలు మాల అయితే కట్టేసినాక ఇక్కడ వచ్చేసి నేను ఇక తెల్లారనమాట. ఈ పూలు 19వ తారీఖున డ్రెస్ కుట్లేయటం కానీ పూలు కట్టడం కానీ 19వ తారీఖున రోజునండి. ఇక తెల్లారి 20వ తారీఖున అమ్మాయికి ఇక డ్రెస్ అయితే వేసుకొని వెళ్ళటం కూడా నేను చూపించాను, స్కూల్కి వెళ్ళటం. ఇక డ్రెస్ కూడా ఎలా ఉంది ఏంటిది అమ్మాయికి అనేది కూడా చెప్పండి. ఇక అదండి, మాల అయితే కట్టేశాను చూసారా. ఇక తెల్లారినాక మళ్ళీ ఇంట్లో పూలన్నీ కోసి పూజకైతే పూజ చేసాము. ఇక అదండి, పూలైతే కడతాం అయిపోయింది.
ఇదిగోండి ఇలా చెట్లకైతే ఈ పూలు పూసినాయండి, చెప్తాను. ఇది వచ్చేసి నాటు గులాబీ, శంకు పువ్వు ఒక్కటే పూసింది. మామూలు ఇవి కూడా నాటు గులాబీనండి, కానీ లైట్ పింక్. ఈ 3 పూలు పూసినాయి. ఈ వైట్ పూలు మీరు నిన్న వీడియోలో కూడా మీకు చూపించా కదా, పూసినాయండి తెల్ల పూలు అని చెప్పి ఇవ్వండి. ఇవి వచ్చేసి ఈ 2 పూలు, తెల్ల 2, ఈ 2 హైబ్రిడ్ పూలండి. గులాబీ, హైబ్రిడ్ గులాబీ 4 పూలు పూసిందండి. ఈ వచ్చేసి మందార పూలు, ఈ కలర్ 4 పూసింది. ఈ గంధం కలర్ 5 పూలు పూసిందండి. ఈ గంధం కలర్ చెట్టు అయితే కొమ్మ తీసుకొచ్చి పెట్టానండి. కొమ్మ కొమ్మ అంతే బతికేసింది. బతికేసి రోజు నీళ్ళు పోతున్నాను కదా, పూలైతే పోతున్నాయండి. ఇవాళ అయితే పూజ కోసం ఇవ్వండి, ప్లేట్ నిండా పూలైతే వచ్చినాయి. ఇది వచ్చేసి మీకు ఇది చెప్పలేదు కదా, ఇది వచ్చేసి సబ్జా చెట్టు అంటారండి. దీనికి ఇంకో పేరు కూడా ఉందండి, దీన్ని రుద్ర జడ అని కూడా అంటారంట. మనకు తెలిసిందైతే సబ్జా చెట్టు, దీనికి ఇంకొక పేరు వచ్చేసి రుద్ర జడ. మీకు అర్థమవుతుంది కదా, ఎట్లా ఉంటుంది. ఇది కూడా పూజలో వాడతారు. కానీ ఇది వాసన మటుకి మంచి వాసన వచ్చిద్దండి. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినా కాసేపు నుంచుందాం అనిపించిద్ది, అంత మంచిగా ఉంటుంది వాసన అయితే, అంత బాగుంటుంది వాసన. ఈ పూలు అయితే వచ్చినాయండి.
చూసారు కదా, ఇక అదండి నేనైతే పూలన్నీ కోసుకున్నాను. ఇంట్లో పూసిన పూలేనండి అవన్నీ. పూలన్నీ కోసుకొని దేవుళ్ళకి చక్కగా అలంకరణ చేసుకొని ఇక నేను పూజ అయితే చేశాను. పూజ అంతా అయిపోయినాక అమ్మాయి కూడా దండం పెట్టుకొని స్కూల్కి అయితే వెళ్ళిందండి. అయితే ఇవాళ వచ్చేసి ఆ అమ్మాయి పుట్టినరోజు రోజునే ఆ రోజు నుంచి 7ంటికి అయితే వెళ్ళిందండి. ఆ రోజు 7ంటికి వెళ్ళింది. అయితే ఒంటిపూట బళ్ళు కదండి, అందుకని చెప్పి 6:30కి వెళ్ళాల్సింది ఒక అరగంట లేటుగా వెళ్ళింది. ఇక పూజ అంతా అయిపోయినాక చక్కగా దండమాది పెట్టుకొని ఇక డ్రెస్ అయితే వేసుకొని వెళ్తుందండి. అదిగో చూడండి, బస్సు వచ్చేసింది. అందుకే హడావుడిగా వీడియో తీసి నుంచోబెట్టి వీడియో తీసే అంత కూడా లేదనమాట, లేకుంటే నుంచోబెట్టి వీడియో తీసేదాన్ని. గబగబా ఇక డ్రెస్ వేసుకుంది కదా, వేసుకున్నాక తర్వాత తీద్దాం అనుకున్న అమ్మాయి రెడీ అయ్యి మళ్ళీ తీద్దామంటే లేట్ అయిపోయిందండి. ఎందుకంటే అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, ఈ హడావుడిలో ఉంటాను వీడియో తీద్దాం అన్నట్టుగా ఇక నాకు అనిపించలేదు. ఇక అందుకని చెప్పి ఇక అమ్మాయి అయితే గబగబా వెళ్ళిపోయింది. ఎందుకనంటే అమ్మాయికి వంట చేయాలి, మళ్ళీ అమ్మాయి తలస్నానం చేసి ఇక్కడ పూజ చేసుకోవాలి, ఇవన్నీ పనులు ఉంటాయి కదండి. అందుకని అమ్మాయి నుంచోబెట్టి ఇక నేను తీయలేకపోయాను, హడావుడి అయిపోయింది ఆ రోజున మటుకి. అందుకని నుంచోబెట్టి తీయలేకపోయాను. వెళ్తుంటాను వీడియో తీసి మీతో షేర్ చేద్దామని చెప్పి తీసానండి. ఇక అది అమ్మాయికి డ్రెస్ ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ అయితే చేయండి. ఇక అదండి. తర్వాత వచ్చేసి ఇక్కడైతే సలాడ్ చేస్తున్నాను. సలాడ్ వచ్చేసి ముందు పాలు కాసండి, సలాడ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ కొంచెం పాలల్లో ఒక చెంచా సలాడ్ పౌడర్ కలిపి ఆ కాగే పాలల్లో వేసి కాగబెట్టుకొని పాలన్నీ చల్లారిపోయినాక 3 గంటలు 4 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి. తర్వాత ఇక ఫ్రూట్స్ మనకి ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చండి. అవి కట్ చేసుకొని వేసుకొని మనం ఇక సలాడ్ చేసుకోవటమే. ఇంకొక చిన్న విషయం అండి, ఇక్కడ మర్చిపోయాను, పంచదార కూడా వేసాను. ఆ మాట చెప్పడం మర్చిపోయాను, పంచదార కూడా వేసానండి. ఇక అదండి, ఇక ఆ రోజైతే అంతటితో అంతవరకు పనులు అయితే అయిపోయినాయి. అయిపోయినాక ఇక అమ్మాయి వెళ్ళినాక ఇక పనులన్నీ అయిపోయినాక ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నానండి. బ్లౌజ్ కటింగ్ చేసి ఈ బ్లౌజులు అనేవి కుట్టాలి. ఇక అందుకని ఈ బ్లౌజ్ కటింగ్ కూడా మీతో షేర్ చేసుకుందాంలే అని చెప్పి బ్లౌజ్ కటింగ్ కూడా మీతో షేర్ చేస్తున్నానండి. ఇక అదండి, ఇంకంతకుమించి ఇంకేమీ లేదు. ఇక అమ్మాయి వెళ్ళినాక నా పని అయితే ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. ఆ పూజ కూడా అయిపోయింది కదా అమ్మాయి వెళ్ళేసరికి. ఇక నేను ఇక బట్టలు అవి పిండేసుకొని ఇక టిఫిన్ చేసేసి ఇక బ్లౌజులు అనేవి కటింగ్ పెట్టుకున్నాను. ఇక ఈ బ్లౌజులు కుట్టుకున్నాను అనుకోండి, ఇక మనకి ఇక మళ్ళీ నేను బ్లౌజులు కుట్టి మళ్ళీ సాయంత్రం నేను పని చేసుకునేసరికి చక్కగా అమ్మాయి కూడా వచ్చేసిద్ది. అందుకని చెప్పి బ్లౌజులు కుట్టుకుందాంలే అని చెప్పి బ్లౌజులు అయితే కుట్టుకుంటున్నానండి. ఇక అది ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా నేను ముందుకు రాగలుగుతానండి, వస్తాను కూడా. మీ సపోర్ట్ వల్లే ఇంకా ఇంకా నేను రాగలుగుతున్నాను, వస్తున్నాను కూడా. అంటే రోజు రోజుకి సబ్స్క్రైబర్లు పెరుగుతూ ఉన్నారు. మీరు సపోర్ట్ చేయబట్టే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకొని ఇంకా ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కోరుకోండి. బాయ్ అండి.